నాటి బ్రిటిష్ గవర్నర్తో పూజలు అందుకున్న వినాయకుడు. మనిషిలా నాడి కొట్టుకునే గణపతి ఆలయం ఎక్కడంటే? భారతదేశంలో ఎన్నో అద్భుతమైన ఆలయాలున్నాయి. రహస్యాలను దాచుకున్న ఆలయాలు నేటికి కొన్ని మానవ మేధస్సుకు అందని మిస్టరీగానే నిలిచాయి. అలాంటి ఆలయాలు కొన్ని నాటి బ్రిటిష్ పాలకుల చేత కూడా దన్నం పెట్టించుకుంటున్నాయి. అలాంటి అద్భుతమైన గణపతి ఆలయంలో నాటి బ్రిటిష్ పాలనలో ఒక గవర్నర్కు రాత్రికి ప్రాణం ఉందని రుజువు చేయడమే కాదు, ఆ గవర్నర్ ఆలయానికి వచ్చి నమస్కారం చేసేలా చేశాడు నాటి సిద్ధయోగి. వినాయక చవితి రానున్న నేపథ్యంలో రహస్య ఆలయం ఎక్కడ ఉంది? ఆ ఆలయ విగ్రహ ప్రతిష్ఠ సమయంలో ఏమి జరిగిందో ఈరోజు తెలుసుకుందాం. సంస్కృతి, వాస్తుశిల్పాలకు నెలవు, దేవాలయాల రాష్ట్రంగా ఖ్యాతిగాంచిన తమిళనాడులోని తిరునెల్వేలి జిల్లాలో కుర్తాలంలో ఒక గణపతి ఆలయం అనేక రహస్యాలను దాచుకుంది. ఇక్కడ మౌనస్వామి మఠం, కుర్తాలపీఠం, గణపతి ఆలయం, అద్భుత జలపాతాలున్నాయి. ఈ జలపాతంలోని నీటిలో అనేక ఔషధ గుణాలున్నాయని ఈ నీటిపై పరిశోధన చేసి అది నిజమని శాస్త్రజ్ఞులు అంగీకరించారు. చిత్రావతి జలపాతం దాదాపుగా 60 అడుగుల ఎత్తు నుంచి చాలా వేగంగా భూమి మీదకు చేరుకుంటుంది. ఈ జలపాతం ప్రవహించే ప్రాంతంలో అనేక ఔషధ గుణాలున్న వనమూలికలు దొరుకుతాయి. ఈ జలపాతం నీటికి సైతం వ్యాధులను నయం చేసే గుణం ఉందని నమ్మకం. మానసిక వికలాంగులు ఈ నీటిలో స్నానం చేస్తే మానసిక రుగ్మతతో పాటు ఎన్నో శారీరక సమస్యలు తొలగిపోతాయని నమ్మకం. అందుకనే ఈ జలపాతంలో స్నానం చేయడానికి భారీ సంఖ్యలో భక్తులు వస్తూ ఉంటారు. ఇక ఇక్కడ ఉన్న వినాయకుడిని నాడి గణపతి అని పిలుస్తారు. ఇలా నాడి గణపతి అని పిలవడానికి కూడా ఒక కథ ఉంది. ఈ ప్రాంతంలో తపస్సు చేయడానికి నిర్ణయించుకున్న మహాసిద్ధయోగి మౌనస్వామి ఒక మఠాన్ని ఏర్పాటు చేశారు. అనంతరం ఇక్కడ వినాయకుడి విగ్రహాన్ని ప్రతిష్ఠించి ప్రాణప్రతిష్ఠ చేయాలని భావించారు. ఈ విషయం తెలిసిన అప్పటి బ్రిటిష్ పాలనలో మద్రాస్ గవర్నర్గా పనిచేస్తున్న ఎడ్వర్డ్ రాతికి ప్రాణప్రతిష్ఠ ఏమిటి అంటూ హేళన చేశాడట. అప్పుడు ఆ సిద్ధయోగి ఒక వైద్యుడిని పిలిపించమని గవర్నర్కు చెప్పారు. గవర్నర్ పిలుపుతో వచ్చిన వైద్యుడితో మహాసిద్ధయోగి విగ్రహానికి నాడి పరీక్షించమని చెప్పాడు. వైద్యుడు కూడా ఏమిటి రాతి విగ్రహానికి నాడి చూడడం, అసలు ప్రాణం ఉండదు కదా అంటూ విగ్రహాన్ని పరీక్షించి నాడి చప్పుడు లేదని చెప్తాడు. తరువాత మౌనస్వామి గణపతి విగ్రహానికి ప్రాణప్రతిష్ఠ కార్యక్రమం సంప్రదాయంగా నిర్వహించారు. ప్రాణప్రతిష్ఠ అనంతరం అక్కడ ఉన్న వైద్యుడిని ఇప్పుడు గణపతి నాడి చూడమని చెప్పారు.
అప్పుడు వైద్యుడు స్టెతస్కోప్తో విగ్రహ నాడిని పరిశీలించాడు. అప్పుడు ఆ వైద్యుడు ఆశ్చర్యపడేలా గణపతి విగ్రహానికి మనిషి వలె నాడి కొట్టుకోవడం వినిపించింది. అదే విషయం అక్కడ ఉన్న గవర్నర్తో సహా అందరికీ చెప్పాడు. ఈ అద్భుతాన్ని చూసిన బ్రిటిష్ గవర్నర్, డాక్టర్ ఇద్దరు వినాయకుడికి నమస్కరించి మౌనస్వామి దగ్గర ఆశీర్వాదం తీసుకుని వెళ్ళిపోయారు. అప్పట్నుంచి ఈ గణపతికి నాడి గణపతి అనే పేరు ప్రసిద్ధి చెందారు. ఇక్కడ ఉన్న వినాయక విగ్రహ తొడల నుంచి శబ్దం వినిపించిందట. అందుకే స్వామివారి విగ్రహానికి తొడలు కనిపించకుండా దోవతి కడతారు. ప్రకృతి ఒడిలో వెలిసిన ఈ మహిమగల వినాయక ఆలయానికి వినాయక చవితికి భారీ సంఖ్యలో భక్తులు వస్తారు. నాడి గణపతిని, మౌనస్వామి మఠాన్ని, శ్రీ సిద్ధేశ్వరి పీఠాన్ని దర్శించుకుని జలపాతంలో స్నానం చేసి వెళ్తారు. Thanks for watching friends. ముందుగా ఎవరైనా మా ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్.